Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood cine ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ హీరోయిన్, నటి, నిర్మాత, గాయని కృష్ణవేణి గారు తుదిశ్వాస విడిచారు. ప్రస్తుతం ఆమె వయసు 102 సంవత్సరాలు కాగా వయోభారంతో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. కృష్ణవేణి గారు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రిలో ఉన్నారు. ఆదివారం ఉదయమే తమ మాతృమూర్తి తుదిశ్వాస విడిచినట్లు ఆమె కుమార్తె అనురాధ తెలియజేశారు. 1949 నవంబర్ 24వ తేదీన మన దేశం అనే సినిమా విడుదలైంది. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ గారు ఓ చిన్న పాత్ర పోషించారు. ఇక రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్న కృష్ణవేణి గారు నందమూరి తారక రామారావు గారిని సినిమా రంగానికి పరిచయం చేశారు. ఇక నటి కృష్ణవేణి గారు 1924 డిసెంబర్ 24న కృష్ణా జిల్లాలోని పంగిడిగూడెంలో డాక్టర్ ఎర్రంశెట్టి లక్ష్మణరావు గారు అలాగే నాగరాజమ్మ గారికి జన్మించారు. చిన్నప్పటి నుంచి కూడా కృష్ణవేణి గారికి నటనన్నా నృత్యమన్నా కూడా చాలా ఇష్టంగా ఉండేది. ఇక ఈ అభిమానంతోనే సినిమాలోకి అడుగుపెట్టారు. చిన్న వయసులోనే నాటకాలలో నటించడం మొదలుపెట్టారు. ఆమె నటనను చూసిన దర్శకుడు సి పుల్లయ్య గారు కృష్ణ గారిని బాలనటిగా సతీ అనసూయ అనే సినిమాలో 1936లో సినిమా రంగానికి పరిచయం చేశారు. ఇక ఆ తర్వాత బాలనటిగా కొనసాగుతూనే తెలుగు, తమిళ భాష చిత్రాల్లో నటించి మెప్పించారు. కథానాయికగా నటిస్తున్న సమయంలోనే ఆమెకు మీర్జాపురం రాజావారితో పరిచయమైంది. ఆ చిత్రం తర్వాత మళ్లీ నాటకాల్లో నటించారు. ఇక ఆ సమయంలో తండ్రి కృష్ణారావు గారు మృతి చెందడంతో అమ్మమ్మ బాబాయిల వద్ద పెరిగారు కృష్ణవేణి గారు. ఇక ఆ తర్వాత తుకారం అనే సినిమా కోసం చెన్నైలో అడుగుపెట్టారు. అయితే ఆ సినిమా అనుకున్నంత స్థాయిలో ఆడలేదు. కానీ కృష్ణవేణి గారు హీరోయిన్ గా నటించిన తొలి చిత్రం మాత్రం కచదేవయాని. ఇక ఈ సినిమా 1938లో విడుదలైంది. అయితే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇక ఈ సినిమాతో మంచి గుర్తింపు, పేరు వచ్చింది. ఇక ఆ తర్వాత మహానంద చిత్రంలో నటించేందుకు చెన్నైలోనే స్థిరపడ్డారు. ఇక ఆ సమయంలోనే ప్రముఖ దర్శక నిర్మాత మీర్జాపురం రాజావారితో కృష్ణవేణి గారి వివాహం జరిగింది. 1940లో విజయవాడలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పెళ్లి తర్వాత బయట సంస్థలో పనిచేయడం ఇష్టం లేక సొంత production Jaya Pictures, Shobhanachala Studios నిర్మించిన చిత్రాల్లో నటించారు. మీర్జాపురం రాజావారు నిర్మించిన తొలి సాంఘిక చిత్రం జీవన జ్యోతిలో 1940లో హీరోయిన్ గా చేశారు. ఆ చిత్రంతో సిహెచ్ నారాయణరావు గారు హీరోగా పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత పలు చిత్రాల్లో నటించారు కృష్ణవేణి గారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఎంతో మంది సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. మంచు విష్ణు, రోజా ఇలా మరికొంతమంది సినీ ప్రముఖులు కృష్ణవేణి గారి మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. మరి కృష్ణవేణి గారి ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.